Hi friends, today నేను ఒక వీడియో చేయదలుచుకున్నాను. మన విజయనగరం నుంచి వైజాగ్ వెళ్ళే రూట్లో కనకదుర్గ టెంపుల్ ఉంది, దాని గురించి. So please watch and enjoy, subscribe, please comment. Okay friends, మనం ఇప్పుడు కోవెల దగ్గరికి వెళ్ళబోతున్నాం. హాయ్ సురేష్ గారు, బాగున్నారా? మంచి గార్డెన్ అండి, చూసి ఎంజాయ్ చేయొచ్చు. చాలా బాగుంటుంది గార్డెన్. చూడండి, ఈ ఫ్లవర్స్ చాలా బాగుంటాయి. చూడండి ఫ్రెండ్స్, గార్డెన్ ఎంతో బాగా మెయింటైన్ చేస్తున్నారు. కోవులకు వచ్చిన భక్తులండి. ఓకే సురేష్ గారు, కోవులకు వచ్చారా? Welcome to Kanakadurga temple. ఇక్కడ ఏదో పూజ కూడా జరుగుతుంది ఫ్రెండ్స్, చూడండి, పంతులు గారి ఆధ్వర్యంలో. కోవుల ఆవరణ ఎంతో బాగుంది ఫ్రెండ్స్, చూడండి అండ్ ఎంజాయ్ చేయండి. కోవుల్ని చెక్కిన శిల్పులు చాలా అద్భుతమైన మనుషులు, చాలా అందంగా ఆ రూపాలను దిద్దారు ఫ్రెండ్స్.
చాలామంది భక్తులు వచ్చారు. ఇక్కడ ఏదో పూజ జరుగుతున్నట్టుంది. చాలా పేరు ప్రఖ్యాతులు పొందిన కోవెల అనుకుంటాను. ఇక్కడ ఏదో పూజ జరిగింది ఫ్రెండ్స్.
బతికినంతకాలం శుభ్రంగా ఆరోగ్యంగా బతకాలి, 10 మందితో మంచి అనిపించుకుని బతకాలి.
ఆ తల్లి ఆశీస్సులు తీసుకుంటారని కోరుతున్నాను.
అలాంటి బతుకుని ఆయన ఇస్తాడు. మనం పూర్వజన్మలో ఏమైనా కర్మ చేసుకుంటే కూడదని శనైశ్వరాయ నమః. నన్ను చెయ్యించి 9 సార్లు అనుకోండి శనైశ్వరాయ నమః. ఓం సమగ్నిరగ్నిపుష్కరశ్చంద్రస్తవ సూర్యః సంవాతో వాతరపః వసుదః యమాయసు
ఫ్రెండ్స్, ఇది గార్డెన్. ఇక్కడ ఒక నాగదేవత టెంపుల్ ఉన్నట్టుంది. ఫ్రెండ్స్, మధ్య మధ్యలో వాచ్ చేస్తూ సబ్స్క్రైబ్ చేయండి, కామెంట్స్ టైప్ చేయండి. Thank you. Very nice garden. Garden చాలా బాగుంది. ఓకే ఫ్రెండ్స్, ఈ వీడియోని వాచ్ చేసి సబ్స్క్రైబ్ చేసి లైక్ చేసి కామెంట్స్ రాస్తారని కోరుతున్నాను. ఇలాంటి ఇంకెన్నో మంచి వీడియోలు తీస్తూ బాయ్ బాయ్ ఎవ్రీవన్.